కరువు ఎరుగని గ్రామంగా పేరున్న నారాయణపురంలో ఇప్పుడు త్రాగునీటి, డ్రైనేజ్ కష్టాలు రాజ్యమేలుతున్నాయి. పైకి అంతా బాగున్నట్టే కనిపిస్తున్నా గత దశాబ్దకాలంగా ఇక్కడి ప్రజలు తాగునీటి కోసం పడుతున్న అవస్థలు అన్నీ ఇన్నీ కావు. గ్రామం మొత్తానికి దిక్కు ఆ ఊరి చివర ఉన్న ఒకే ఒక్క ట్యాంకు. దాహార్తి తీర్చుకోవడానికి చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు సైకిళ్లపై బిందెలు కట్టుకుని ఆ ట్యాంకు వద్దకు పరుగులు తీయాల్సిన దయనీయ పరిస్థితి ఇక్కడ నిత్యకృత్యమైంది. ఇదిలా ఉంటే గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. మురుగునీరు పోయే దారిలేక ప్రధాన రోడ్డుపైనే ప్రవహిస్తుండటంతో జనం నరకయాతన అనుభవిస్తున్నారు. 10 ఏళ్లు గడుస్తున్నా మా తలరాత మారలేదు, మా సమస్యలను ఎవరూ పట్టించుకోవడం లేదు అంటూ గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు బసవరాజు సార్. మాకు ఈ రోడ్ సమస్య, ఇది చెత్త సమస్య ఎక్కువ ఉంది సార్. మాకు ఈ నీళ్ళ సమస్య ఎక్కువ ఉంది సార్. మా ఆడ చేనులో ఉంది అది మా ఇల్లు. ఆ మిట్ట ఎక్కిట్లు ఎక్కేటప్పుడు మాకు ఇదవుతుంది. అది కుళాయి లేదు, మెయిన్ కుళాయి ఈ సౌకర్యం సరిగ్గా లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి?
10 సంవత్సరాల నుంచి ఉంది సార్.
మరి ఏమంటారు అధికారులు కానీ సర్పంచ్ కానీ?
చేస్తామంటున్నారు సార్, ఏం దానికి ఏం లేదు సార్. అడిగినప్పుడు మాత్రం చేస్తాం చేస్తామంటారు కానీ దానికి ఏమేం లేదు.
అదే చిన్నపిల్లలు కూడా తీసుకుపోతున్నారు వాటర్.
చిన్నపిల్లలు అందరు
అందరూ సార్, అందరూ తీసుకుపోతున్నారు సార్. ఈ సమస్య చూడండి సార్ ఎట్లుంది ఇది రోడ్ సమస్య.
ఈ బండ్లు వచ్చినప్పటి నుంచి మీరు.
మరి ఎట్లా అయితే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు దీనివల్ల మీరు?
దీనివల్ల రోగాలు ఎదుర్కొంటున్నాం సార్. చిన్నపిల్లలకి మొదలు రోగాలు వస్తున్నాయి.
మరి చెప్పలేదా మీరు గ్రామ సర్పంచ్ అధికారులు?
అందరికి చెప్పినాం సార్, చెప్పినాం చేస్తామంటారు కానీ అప్పుడు పూర్తి అధికారులు వచ్చినా పూర్తి చేస్తారు, మళ్ళీ లేదు.
పురం మల్లికార్జున సార్, కురి మల్లికార్జున, నారాయణపురం గ్రామము. అంత
ఏముంది మీ ఊర్లో సమస్య?
డ్రైనేజ్ సార్, డ్రైనేజ్ సరిగ్గా లేదు. నీళ్ళు కానీ వాటర్ అంతా పైనకి ఎక్కడం లేదు. పైనకి ఒక ట్యాంక్ ఉండగా దాన్ని నీళ్ళు ఇవ్వడం లేదు.
మరి గ్రామ సర్పంచ్ అధికారులు చెప్తున్నారు, ఏమంటున్నారు?
చేస్తారు చేస్తాం చేస్తామంటారు, ఏమీ పట్టించుకోవడం లేదు. అందుకని నువ్వు చేస్తాను చేస్తాను, అందుకని నాకు నిధులు రావాలని నాణ్యం చేయాలని ఆయన అంటున్నాడు. మరి ఇంకెట్లా ఇంతకుముందు సార్గానే వచ్చిండు మన దీని చర్య మీదే, సమస్య మీద. ఆ సార్ వచ్చేసి చేపిస్తానంటానే ఇంక ఇంతవరకు ఇంకా డ్రైనేజ్ అట్లే ఉండదు. ఎక్కడ చూస్తే గలీజ్ ఎక్కువ ఉంది. ఏం సార్
మరి ఏం కోరుకుంటున్నారు అసలు, ఏం కావాలి మీకు?
కావాలి బాగా చేయాలని కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు చేయాలని అందుకని పెట్టినారు, మరి ఇంక చేయడం లేదు ఇంక ఇదివరకు. కానీ
ఇంట్లో కూడా ఈ ట్యాంక్ నుంచే తీసుకోవాలి మీరు.
అక్కడ ఇక్కడి నుంచి అక్కడ పోతుంది వాటర్ పోస్తారు, అది అక్కడ ఎక్కడం లేదు సార్. అక్కడ నీళ్ళు ఏమో వారికి ఒక్కసారి నీళ్ళు ఒక్కొక్కసారి కట్ చేస్తారు సార్. నీళ్ళు ఇక్కడే నుంచే తోలుకున్నారు. బండ్లు ఇబ్బంది ఉండదు నీళ్ళది.
ఇంటింటి కొలాయికి లేవా మీకు?
ఇంటింటికి ఉండవు సార్. అసలు కొళాయిలు ఉండవు. ఎవరంతవరకు బక్కలు కొట్టుకున్నారు, దీన్ని పట్టించుకోవడం నాదం లేడు. కొళాయిలు లేదు సార్, లేవు. ఆల్రెడీ పైప్ లైన్ ఉండవు, అన్నీ ఉండవు. కానీ ఎవరితో పైపులు పెరిగేసినారు. దాన్ని ఒక సరిగ్గా స్టేట్మెంట్ తీసుకొని సరిగ్గా తీసుకుంటే లైన్ వస్తుంది సార్. మొత్తం ఏరియా అంతా ఇక్కడ కాలువలో పైప్ లైన్ ఉంది సార్.
అంత గుళ్ళకి ఇప్పుడు నుంచి ఇదే ఇబ్బంది చూడు సార్.